Vemulawada పట్టణ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు ఎస్.కె సర్వర్ అలీ, మైనారిటీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఎంఏ రాహుల్, మైనారిటీ పట్టణ ఉపాధ్యక్షులు SK Ibrahim, minority town committee joint organiser MD Shahid Pasha, Jama Masjid cashier MD Rafiq సుమారు 50 మందితో గురువారం ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాబున్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి పార్టీలో చేరటం జరిగిందన్నారు. మైనారిటీలకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందేమీ లేదన్నారు. గత 10 సంవత్సరాలుగా ఎంతో కష్టపడి బీఆర్ఎస్ పార్టీకి సేవ చేస్తే తమకు సరైన గుర్తింపు కూడా లభించలేదని వాపోయారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరుగుతుందన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఆది సీనన్న గారి నాయకత్వంలో జాయిన్ అవుతున్నాం. మన కోఆప్షన్ మున్సిపల్ బాబుల్ గారు, తాను మైనార్టీ ఉపాధ్యక్షులు, సెక్రటరీ, వీళ్ళందరూ మేము మాకు టీఆర్ఎస్ తరఫు నుంచి ఏమీ మాకు ఏది లేకుండే, మాకు మైనార్టీ బంధు కూడా రాలేదు. అందువల్ల టీఆర్ఎస్లో ఎంత కష్టపడ్డా కానీ మాకు ఏది లేదు, పేరు అనేది గుర్తింపు అనేది లేదు. అందుగురించి మా సీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు SK Sarwar Ali Bhai cooption member TRS party రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సీనన్న యొక్క శ్రమను కష్టమును అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దామని సర్వర్ అలీ గారు మరియు వాళ్ళ సహచర అనుగుణంతో జాయిన్ అయినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాం. వారికి మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. రేపు వారి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి కష్టపడి మంచి గుర్తింపు తేవాలని వారిని నేను అభినందిస్తున్నా. ఈ సందర్భంగా వారికి హార్దిక శుభాకాంక్షలు చెప్తున్నా.
సంబంధించిన కోఆప్షన్ సర్వర్ బాబున్ ఈరోజు ఆ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆ కాంగ్రెస్ పార్టీలో కండవప్పుకొని చేరడం జరిగింది.
బాబు.
వారి టీముకు మేము కాంగ్రెస్ పార్టీ నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి మా ముస్లిం సోదరులకు బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం లేదు అని ఆలోచనతోని శ్రీరణ నాయకత్వంలో చేరినట్టయితే శ్రీరణ అభివృద్ధి చేస్తారని నమ్మకంతో శ్రీరణ నమ్మి వస్తున్నందుకు వారికి మేము ముస్లిం సోదరుకి, పట్టణంలో ముస్లిం అందరికీ ఆదిశ్రీరణ గారు, ఎమ్మెల్యే గారు వాళ్లకు ఏది కానీ ముందుండి న్యాయం చేస్తారని మేము భావిస్తూ మరి వచ్చిన ఇవాళ జైన్ వారికి అందరికీ కాంగ్రెస్ పార్టీని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
vemulawada పట్టణ మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు ముస్లిం నాయకులు ఎస్కే సర్వర్ గారు, బాబునిగా ముద్దుగా పిలిచేటువంటి మిత్రుడు, ఈరోజు తన మిత్ర బృందంతో తన సహచరులతోటి కాంగ్రెస్ పార్టీలోకి చేరినందులకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నుంచి వారు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి కష్టసుఖాల్లో కాంగ్రెస్ పార్టీ పాల్గొంటుందనే మాట చెప్తూ, ఇప్పటికే ప్రజా జీవితంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతు వర్గాలకు సంబంధించిన సమస్యలపైన, ప్రధానంగా ముస్లిం సోదరుల, మైనార్టీ సోదరులకు సంబంధించినటువంటి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఎస్కే సర్వర్ గారు రేపటి నుండి కూడా ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా నిలబడి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలను పేదలకు అందజేయడంలో కృతజ్ఞులై మరి ప్రజల మన్ననను పొందాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో vemulawada పట్టణంలో నేను ఎన్నికలప్పుడు వెళ్ళినప్పుడు ముస్లిం సోదర సోదరిమణులకు సంబంధించినటువంటి అనేక సమస్యలను మా దృష్టికి తీసుకుని రావడం జరిగింది. ప్రధానంగా షాదీఖాన్కు సంబంధించి ఇబ్బంది అవుతా ఉంది అంటే ఒకసారి వచ్చి చూస్తానన్న మాట కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నిధులు తీసుకొని రాగలిగినట్టయితే పేద కుటుంబాలకు సంబంధించినటువంటి శుభకార్యాలు కానీ, ఇతర అశుభకార్యాలకు సంబంధించినటువంటి కానీ, లేకపోతే ఇతర చిన్న చిన్న కార్యక్రమం చేసుకోవడానికి ఉపయోగం ఉంటుందన్నటువంటి మాట చెప్పినప్పుడు దానికి సంబంధించి కూడా తప్పనిసరిగా నిధులు ప్రభుత్వం ద్వారా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తానన్నమాట చెప్పడం జరిగింది. దాంతోపాటు ముస్లిం సోదర సోదరి మణిల కుటుంబాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా వ్యక్తిగతంగా మరి ఏదైనా రుణాలు ఇప్పించడమా, కుటీర పరిశ్రమలకు సంబంధించిన అంశాలు కూడా ప్రత్యేక దృష్టి పెడతానని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రధానంగా ఇక్కడ న్యూ అర్బన్ కాలనీలో లేదా ఇతర ప్రాంతం ఇంచుమించు 4-5 ప్రాంతాలలో ఉన్నటువంటి ముస్లింలు విడివిడిగా మరి వారికి సామూహిక భవనాలు కావాలంటే కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రార్థనా మందిరం మసీదులకు సంబంధించి కూడా పాతది అంటే చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల క్రితం నిర్మించినటువంటివి పురాతనం అవుతా ఉన్నాయి. వాటిని మళ్ళీ నిర్మించుకోవడమా, పునరుద్ధరించడమా కూడా చేయాలని చెప్పని ఇటీవల మరి పట్టణానికి సంబంధించినటువంటి మైనార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. గ్రామాలకు సంబంధించి కూడా మేము నిమ్మపల్లికి వెళ్ళినప్పుడు అక్కడ ముస్లిం సోదరులు మాకు ప్రహారీ కూడా కావాలంటే కూడా మంజూరు ఇచ్చినాం. అంటే మేము అన్ని వర్గాలను సమానంగా చూస్తూ ముందుకు పోయేటువంటి పార్టీ ఏదన్నా ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. లౌకిక వాదంతో లౌకిక పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తప్పనిసరిగా అన్ని వర్గాలను అన్ని మతాలను గౌరవిస్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలు కూడా మేము అండగా, గతంలోని అధికారులు ఉన్నా లేకున్నా వ్యక్తిగతంగా మైనార్టీ సోదరులతోటి మరి అండగా ఉంటూ అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొని కలిసి కష్టసుఖాల్లో పాల్పంచుకు ముందుకు పోయినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా గుర్తు చేస్తూ రాబో రోజుల్లో ఈ ప్రాంతంలో మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. న్యాయపరంగా వచ్చేటువంటి నిధులు తీసుకురావడంలో నేను ముందంజలో ఉంటానని చెప్పి సందర్భంగా అనుచేసి చాలా.